ఓకే అమ్మ, మీరు ఇందాక చెప్పారు కామాఖ్య అమ్మవారి యొక్క ఆలయం చూసుకున్నట్లయితే లోపల మనకి గర్భగుడి లోపల మనకి యోని రూపంలో ఉంటుంది.
అవును
కానీ మనము అంటే అమ్మాయిలు ఒకసారి చూసుకున్నట్లయితే మహిళలు అంటే పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు గు- గర్భగుడిలోకి అడుగు పెట్టకూడదు అనేసి అని అంటారు. కానీ అక్కడ ఆ గుడిలో అడుగు పెట్టొచ్చు అంటారా?
అవును, ఆ గుళ్ళో అడుగు పెడ పెట్టచ్చా అంటే పెట్టకూడదు, సాధనలు చేసుకోవాలి. ఎందుకంటే అంత పవిత్రమైన ప్రదేశం అంటే highest state of mental state ఉండాలి.
ఓకే. అంటే అక్కడ
అంటే తన స్త్రీయా పురుషుడా అని కూడా ఆలోచించకుండా పరమాత్మ తత్వంలో ఉంటే అడుగు పెట్టచ్చు. కానీ అక్కడ రజస్వల అయినటువంటి అమ్మవారు ఆ సమయంలో గుడి మూసేస్తారు, దర్శనాలు లేవు ఆ మూడు రోజులు.
హ్మ్.
అక్కడ కేవలం సాధనల కొరకు మాత్రమే ఆ పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
స్త్రీలు ఆ ఇక్కడ రజస్వల సమయంలో సమయంలో జపాలు పూజలు చేసుకునేటటువంటి స్థితిని ఏమంటామంటే క్షుద్రం చేసే వాళ్ళు చేస్తారు అలాగా.
ఓకే.
కానీ కొన్ని రకాల దేవతలని సంతృప్తి పరచడానికి కూడా ఇలాంటివి చేస్తారు. కానీ అది అర్థం చేసుకునే పరిస్థితుల్లో సామాన్యమైన ప్రజలైతే లేరు ప్రజెంట్.
ఓకే. హ్మ్. మరి ఆ మూడు రోజులు అక్కడ ఎలా ఉంటుందంటారమ్మా అసలు?
ఆ మూడు రోజులు గర్భాలయం అనేది మూసివేయడం జరుగుతుంది.
అవును.
ఆ గర్భాలయంలో ఆ రక్తస్రావమైన ప్ర ప్రదేశంలో క్లాత్స్ తో కప్పబడి ఉంటుంది అమ్మవారు. ఆ క్లాత్ ని కట్ చేస్తారు. కట్ చేసి అందరికి ప్రసాదం ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట.
సో అది ప్రసాదం రూపంగా భక్తులకు ఇస్తారా?
భక్ భక్తులకు ఇస్తారా. ఆ క్లాత్ ఎక్కడైతే బిజినెస్ ఏరియాలలో పెడతారో అక్కడ విపరీతమైన జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది. ఆ క్లాత్ ని వేలం పద్ధతిలో వేస్తారు.
ఓకే.
చాలా మందికి అదంత అవైలబుల్ గా దొరకదు కూడా.
ఓకే. అది ఎప్పుడు ఉంటుందమ్మా ఆ మూడు రోజులు అనేది మనకి సంవత్సరం మొత్తం ఉందా?
అంబుబాచి ఉత్సవాలను చేస్తారు సంవత్సరంలో June June time
Okay. June, July లేదంటే జూన్ టైంలోనా?
June July టైంలో ఉంటుంది ఆ ఉత్సవాలు.
ఓకే.
ఆ ఉత్సవాల్లో ప్రపంచం మొత్తం తాంత్రికులందరూ అక్కడికి వస్తారన్నమాట.
హ్మ్.
ఎందుకంటే ఆ మూడు రోజుల్లో అక్కడ సాధనలు చేసే వాళ్ళకి ఒకటి అమరత్వం ప్రసాదిస్తుంది అమ్మవారు అని చెప్పి అక్కడ మామూలుగా ప్రచారంలో ఉన్న ఒక విషయం.
హ్మ్.
ఆ మూడు రోజుల్లో ఎవరైతే వచ్చి అక్కడ సాధన చేస్తారో వాళ్ళకి అమరత్వం వస్తుంది, వాళ్ళు శంబల అనే ఒక నగరానికి వెళ్ళిపోతారు, లేదా కామరూపం అనేది సిద్ధిస్తుంది అనే ఒక నమ్మకం.
ఓకే. ఆ! ఓకే.
అంతే, ఎవరిలాగైనా మారగలిగిన శక్తి అమ్మవారు అక్కడ సాధన చేసే వాళ్ళలో ఒకే ఒక్కరికి ప్రసాదిస్తుందంట. ఆ విధంగా ఆ నమ్మకంతో ప్రపంచం మొత్తం తాంత్రికులు.
ఓకే. మీరు ఎప్పుడైనా వెళ్ళారా అమ్మా?
నేను వెళ్ళినప్పుడు జర్మనీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అక్కడ, పారానార్మల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు కానీ అసలు హిందుత్వాన్ని నమ్మని తాంత్రికులు కూడా అక్కడ వచ్చి సాధనలు చేసింది నేను చూశాను.
ఓకే. హ్మ్. ఓకే. మీ కళ్ళతో చూసారు.
చాలా మంది వస్తారు, జర్మనీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, యుఎస్ నుంచి వచ్చారు, చాలా కంట్రీస్ నుంచి వచ్చి ఆ మూడు రోజులు అక్కడ జపాలు చేసేవాళ్ళు.
ఓకే.
తాంత్రికులకి అక్కడ అమ్మవారు పరాభట్టారిక.
ఓకే. మీరు kamakhya devi అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మీ జీవితంలో జరిగిన అద్భుతం ఏమైనా ఉందంటారా అమ్మా?
kamakhya దర్శనం తర్వాత నా జీవితంలో జరిగింది ఏంటంటే నేను చాలా మనశ్శాంతిని సంతృప్తిని పొందాను.
ఓకే.
అంటే kamakhya తర్వాత నా జీవితంలో చాలా విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి.
హ్మ్.
అంటే ఎకనామికల్ గానే కావచ్చు, సామాజికంగా కూడా కావచ్చు. అమ్మవారు పూర్తి శక్తిని ప్రసాదిస్తుంది. నేను పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, నేను ఏదైనా మనసులో అనుకుంటే వెంటనే జరిగేది.
ఓకే.
నా విషయంలో నేను ఏదైనా కావాలి అనుకున్నప్పుడు వెంటనే జరిగేది. నాకు తెలుసు అది అమ్మవారే చేస్తుంది అని.
ఓకే.
అది.